Solve graphically x plus y minus 7 is equal 0 and x minus y minus 3 is equal 0. Solution. Given equations, మనకి ఇచ్చినటువంటి ఈక్వేషన్స్ ఇక్కడ చూసినట్లయితే x plus y minus 7 is equal 0, then x plus y is equal 7. If x is equal 0, x అనేది 0 అయినట్లయితే x plus y is equal 7లో ఎక్స్కి బదులుగా మనం 0ని సబ్స్టిట్యూట్ చేస్తే 0 plus y is equal 7 implies y is equal 7. అదేవిధంగా if y is equal 0, x plus 0 is equal 7 implies x is equal 7. అంటే ఇక్కడ మనకి x is equal 0 అయితే y value 7 వచ్చింది, y is equal 0 అయితే x value 7 వచ్చింది. ఈ విధంగా దీన్ని టేబుల్లో మనం ఇక్కడ వేసుకున్నట్లయితే x y X Y అనే టేబుల్లో వేసుకొని ఫస్ట్ మనం x is equal 0 అయితే y 7 అయింది. Second one y is equal 0 వేసుకున్నట్లయితే x 7 అయింది. ఈ విధంగా టేబుల్ మనం వేసుకుంటాం. సేమ్ అదే ప్రాసెస్లో సెకండ్ ఈక్వేషన్ మనం చూద్దాం. X minus y minus 3 is equal 0, therefore x minus y is equal to 3. If x is equal to 0, 0 minus y is equal to 3 implies y is equal minus 3. అంటే minus y is equal to 3 అయ్యేటప్పుడు y is equal to ఈ మైనస్ అటు వెళ్ళినట్లయితే మైనస్ 3 అవుతుంది. If y is equal to 0, x minus 0 అంటే వైకి బదులు మనం 0ని ప్రతిక్షేపిస్తే సబ్స్టిట్యూట్ చేసినట్లయితే is equal to 3 implies x is equal to 3. Same values ఇక్కడ మనం క్రింద టేబుల్లో వేసుకుంటాం. అంటే ఇక్కడ x 0 అయినట్లయితే y value -3 వచ్చింది, y 0 అయినట్లయితే x value 3 వచ్చింది. దీని టేబుల్లో xy అలాగే ఇక్కడ మనం కింద xy అనేది మనం ఇక్కడ పాయింట్ రాసుకున్నాం. x 0 అయినప్పుడు y value -3, y 0 అయ్యేటప్పుడు x value 3. ఈ విధంగా మనం టూ ఈక్వేషన్స్కి మనం టేబుల్స్గా మనం ఇక్కడ రాసుకోవడం జరిగింది. ఈ ఈక్వేషన్స్ మనం గ్రాఫ్లో ఏ విధంగా గుర్తిస్తామో ఇప్పుడు మనం చూద్దాం.
ఇక్కడ మనం గ్రాఫ్ షీట్ తీసుకున్నట్లయితే ఈ గ్రాఫ్ షీట్లో మనం ఫస్ట్ ఎక్స్ యాక్సిస్, why axis ఈ విధంగా మనం గీసుకున్నాం. ఈ యాక్సిస్ గీసుకున్న తర్వాతను స్కేల్ చూసుకున్నట్లయితే on X axis 1 cm is equal to 1 unit, on Y axis 1 cm is equal to 1 unit. ఇప్పుడు మనం first x plus y is equal to 7 table తీసుకున్నట్లయితే ఇక్కడ కిందని మనకి పాయింట్స్ చూసుకున్నట్లయితే 0 7 ఫస్ట్ మనం గుర్తించవలసింది, ఐడెంటిఫై చేయవలసింది 0 7. ఈ 0 7 అనగానే ఎక్స్ వాల్యూ 0, వై వాల్యూ 7. ఇక్కడ చూడండి, 0 7 అనగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది ఈ పాయింట్ 0 7. అలాగే అంటే ఇది why axis మీద మనకి వస్తుంది, అంటే పాజిటివ్ why axis మీద మనకి 0 7 అనేది మనం ఇక్కడ గుర్తించాలి. అదేవిధంగా 7 0 7 అంటే x value 7, y value 0. ఇది పాజిటివ్ ఎక్స్ యాక్సిస్ మీద మనం ఈ విధంగా 7 0ని ఇక్కడ మనం పాయింట్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఈ విధంగా కలుపుతూ ఉంటాం. ఈ విధంగా కలపాలి. ఈ విధంగా మనకి x plus y is equal 7 అనే ఈక్వేషన్కి సంబంధించినటువంటి లైన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. Same thing x minus y is equal to 3, దీనికి కూడా మనం లైన్స్ గీసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఫస్ట్ది పాయింట్ 0 -3, 0 -3, -3 అనగానే మనకి ఇక్కడ నెగిటివ్ why axis. ఇక్కడ ఈ నెగిటివ్ why axis అంటే ఇక్కడ కింద చూడండి 0 -3ని ఇక్కడ మనం పాయింట్ గుర్తించడం జరిగింది. సేమ్ రెండో పాయింట్ 3 0 అంటే x value 3 y value 0. ఈ విధంగా 3 0ని ఇక్కడ మనం ఇక్కడ గుర్తించడం జరిగింది. ఈ 2 పాయింట్స్ని మనం జాయింట్ చేసినట్లయితే ఈ విధంగా లైన్ అనేది x minus y is equal to 3 అనే లైన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ 2 లైన్స్ కూడా ఎక్కడ ఇంటర్సెక్ట్ అయ్యాయో మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, రెడ్ పాయింట్తో ఆ ఇంటర్సెక్టింగ్ పాయింట్ని ఇక్కడ గుర్తించడం జరిగింది. ఆ పాయింట్ని మనం లైన్స్ని ఎక్స్ యాక్సిస్ మీదకి why axis మీదకి మనం తీసుకున్నట్లయితే ఆ పాయింట్ అనేది 5 అండ్ 2 అంటే 5 2 ఈ పాయింట్ అనేది, అంటే సొల్యూషన్ అనేది lines are intersecting at 5 2 అంటే x is equal to 5 and y is equal to 2. ఈ విధంగా మనం గ్రాఫ్లో ఈక్వేషన్స్ని మనం సాల్వ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేయండి. Thank you.